అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే లీగల్ టాపిక్ ఏంటంటే, విడాకుల కేసులో కాల్ రికార్డులు సాక్ష్యాలుగా పనిచేస్తాయా అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, భార్యాభర్తలు సహజంగా ఫోన్లో సంభాషించుకునేటప్పుడు కొంతమంది రికార్డ్ చేస్తూ ఉంటారు. అలా రికార్డ్ చేసినప్పుడు మరి అది సాక్ష్యంగా పనిచేస్తుందా లేదా అంటే, వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, సహజంగా నేను ఇదిగో రికార్డ్ చేశాను, నా దగ్గర రికార్డు ఉంది, నేను కోర్టులో వేస్తానని చెప్పి ఇస్తుంటారనమాట. మరి ఆ సాక్ష్యం, ఆ రికార్డ్ అనేది మరి సాక్ష్యంగా పనిచేస్తుందా లేదా అంటే, మరి అది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, భార్యాభర్తల మధ్య రికార్డ్ అనేది సాక్ష్యాలుగా పనిచేస్తాయంటే, అంటే డివోర్స్ విషయంలో, ఎస్పెషల్లీ డివోర్స్ విషయంలో సాక్ష్యాలుగా పనిచేస్తాయంటే అది సాక్ష్యాలుగా ఏమాత్రము పనిచేయమన్నమాట. ఒక సివిల్ కేసులో మాత్రమే ఇవి సివిల్ కేసులో తప్పనిసరిగా సాక్ష్యంగా పరిగణించరు. కొన్ని కొన్ని Criminal కేసుల్లో అయితే మాత్రం సాక్ష్యాలుగా పరిగణించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే మనం ఒకసారి పరిశీలించినట్టయితే మరి ఈ రికార్డ్ అనేది వ్యాలిడా ఇన్వాలిడా అని చూసినట్లయితే, భార్యాభర్తల మధ్య మరి ఏదైనా సంభాషణ అంటే వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు మరి ఏదైనా ఈ సాక్ష్యంగా పరిగణిస్తారంటే Court ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సాక్ష్యంగా పరిగణించరన్నమాట. అయితే మనం ఒకసారి పరిశీలించినట్లయితే సహజం కొన్ని సంబంధాలు ఉన్న కొన్ని సంబంధాల మధ్య రికార్డులు అనేవి మన పరిగణలో, Court పరిగణలో తీసుకోదు. ఆ సంబంధాలు ఏంటో మనం ఒకసారి చూద్దాం. అంటే భార్యాభర్తల మధ్య సంభాషణ కానీ, లేకపోతే మరి అడ్వకేట్కి క్లయింట్కి మధ్య ఉన్న సంభాషణ కానీ, లేకపోతే తండ్రికి కుమారుడికి మధ్య ఉన్న సంభాషణ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా రిలేటివ్స్ మధ్య ఉన్న సంభాషణలు, అంటే తల్లికి తండ్రికి మధ్య ఉన్న సంభాషణ కానీ, ఇలాంటి ఏవి కూడా Court అనేది పరిగణలో తీసుకోదన్నమాట. సాక్ష్యాలుగా ఈ రికార్డింగ్ని సాక్ష్యాలుగా పరిగణలో తీసుకోదన్నమాట. మరి ఒకసారి మనం ఇంకా విషయాన్ని పరిశీలించినట్లయితే, సహజంగా మనం ఏదైనా సరే రికార్డు సహజంగా అందరి ఫోన్లో కూడా మరి ఆటోమేటిక్ కాల్ రికార్డ్ అనేది ఉంటుంది. అలా ఆటోమేటిక్ కాల్ రికార్డ్ అయినప్పుడు చాలామంది సాక్ష్యాలుగా ఉన్నాయని చెప్పి రికార్డ్ని కోర్టులో సబ్మిట్ చేయాలని చూస్తారు. అది ఎట్టి ఏమాత్రం కూడా పరిగణలో తీసుకోవడం అనేది జరగదు. అలాగే రికార్డును ఆధారం చేసుకొని Court డివోర్స్ ఇస్తే, నిజంగా రికార్డును ఆధారం చేసుకొని కోర్టులో కనుక డివోర్స్ కనుక ఇస్తే అందరూ కూడా రికార్డులు చేత పట్టుకొని డివోర్స్ కోసం అప్లై చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఏమాత్రం కూడా Court పరిగణలోకి తీసుకోదన్నమాట. అయితే ఈ రికార్డ్ని వైఫ్ అండ్ హస్బెండ్ సంభాషణ మాత్రం సాక్ష్యాలుగా పరిగణలోకి తీసుకోవడం అనేది జరగదు. Criminal కేసుల్లో మాత్రమే పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. రిటర్న్గా ఉన్న ప్రతి డాక్యుమెంట్ కూడా Court మాత్రమే పరిశీలిస్తుంది, అది గమనించాలి. భార్యాభర్తల మధ్య ఏదైనా రిటర్న్గా ఉంటే కనుక దాన్ని ఖచ్చితంగా ప్రతిదీ కూడా పరిశీలిస్తుంది అన్నమాట, Court వారు పరిశీలిస్తారు. అలాగే సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద తీసుకునే అవకాశం మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే ఈ రికార్డింగ్ అనేది ఉంటుంది. ఒకవేళ రికార్డు తీసుకునే పరిస్థితి కనుక్కున్నట్లయితే మనం 65B అనే సర్టిఫికెట్ని తీసుకోవాలి. ఈ 65B అంటే ఏంటి, అసలు ఆ సర్టిఫికెట్ ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, సహజంగా మనం ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాం. అలా రికార్డ్ చేసిన తర్వాత డైరెక్ట్గా తీసుకెళ్ళి మరి Court వారికి సబ్మిట్ చేస్తే Court వారు తప్పనిసరిగా దీన్ని పరిగణలో సాక్ష్యంగా పరిగణలో తీసుకోరు. మరి ఏ సందర్భంలో దాన్ని రికార్డుని పరిగణలో తీసుకుంటారంటే 65B అనే సర్టిఫికేట్ తీసుకురావాలి. 65B certificate తీసుకురావాలంటే మనం ట్రూత్ ల్యాబ్స్కి వెళ్ళాలన్నమాట. ట్రూత్ ల్యాబ్స్కి వెళ్ళి మరి అక్కడ మరి ఎక్స్పర్ట్స్ దగ్గర మనం ఇచ్చినట్టయితే మనకి ఎక్కడైతే రికార్డు ఉందో దాని ఒరిజినల్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకొని ఆ సోర్స్ను కూడా మనం తీసుకెళ్లాలన్నమాట. అంటే ఫోన్ తీసుకెళ్ళాలి. ఫోన్ నుంచి తీసుకెళ్ళిన తర్వాత మరి ఎక్కడన్నా డబ్బింగ్ చెప్పారా ఈ రికార్డింగ్లో, లేకపోతే ఏదైనా కట్ చేశారా, కట్ చేసి అతుకులు అతుకులుగా పెట్టి చేశారా అనేది చూసుకున్న తర్వాత వాళ్ళ ఎక్స్పర్ట్స్ దాన్ని అంతా కూడా పరిశీలించి పూర్తి స్థాయిలో పరిశీలించి మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారన్నమాట. దాన్ని 65B certificate అంటారు. ఆ 65B certificate ఉంటే తప్పనిసరిగా అది వాల్యూడ్ అనమాట. ఆ రికార్డ్ అనేది వాల్యూడ్, Court వారు కూడా దాన్ని పరిశీలిస్తారు. ఆ లోపల మ్యాటర్ ఆ రికార్డులో ఏముందనేది సెకండరీగా మనం ఆలోచించినట్లయితే తప్పనిసరిగా 65B ఉంటే మాత్రం Court వారు తప్పనిసరిగా ఆ సాక్ష్యాన్ని పరిగణలో తీసుకొని అప్పుడు పరిశీలిస్తారు. దాంట్లో నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా విషయం ఏంటనేది మనం ఒకసారి పక్కన పెట్టినా సరే Court వారికి అది చెల్లుబాటు అవుతుందన్నమాట. కాబట్టి 65B అనేది ఏ రికార్డింగ్లో అయినా సరే, రికార్డింగ్ సాక్ష్యం ఏదైనా ఉన్నా సరే, వీడియో కానీ ఆడియో కానీ, లేకపోతే టెక్స్ట్ మెసేజ్లు కానీ, లేకపోతే ఇంకా ఏదైనా వాట్సాప్ చాట్స్ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే చాట్స్ పెట్టి వాళ్ళకి అనుకూలంగా ఉన్న చాట్స్ను ఉపయోగించి మిగతా కొన్ని కట్ చేసి డిలీట్ చేసేసి ఇదిగో నా దగ్గర రికార్డు ఉంది, నా దగ్గర వాట్సాప్ చాట్స్ ఉందని చెప్పి చూపిస్తారు. అలా చాట్స్ ఉన్నా కూడా అది వాస్తవంగా మన ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి మనం 65B certificate తీసుకున్నట్లయితే దాంట్లో ఏముంది, వాస్తవంగా సోర్స్ ఉందా లేకపోతే లేదా, ఏంటంటే వాస్తవాలు ఏంటంటే తెలుసుకొని వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ చేసి ఇస్తారనమాట. కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య డివోర్స్ కేసుల్లో మాత్రం ఈ రికార్డింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదనమాట. కాబట్టి ఇది అందరూ సామాన్య ప్రజలు అర్థం చేసుకుంటారనే విషయంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. జై హింద్.